హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో బేకరీ స్టైల్లోని ఇంట్లో ఈజీగా cake ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. రాబోయే న్యూ ఇయర్కైనా లేదా ఎనీ బర్త్డేస్ ఉన్నా, ఏ అకేషన్కైనా, స్పెషల్ అకేషన్స్ ఏదున్నా ఇంట్లోనే హైజీనిక్గా మీ చేతులతో మీరు ఈజీగా ఇలా తయారు చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఈజీ అండ్ టేస్టీ cake ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ cake కోసం నేను క్రీమ్ని రెడీ చేసుకుంటున్నానండి. ఈ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. ఒకసారి కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తానండి, చెక్ చేయండి. ఇప్పుడైతే నేను విప్పింగ్ క్రీమ్ని రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకున్న క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని cake మనకి కంప్లీట్ అయిన తర్వాత ఈ క్రీమ్ అనేది ఫ్రిడ్జ్లోంచి తీసి యూస్ చేసుకోవాలి. ముందుగానే మనం క్రీమ్ని రెడీ చేసుకొని బయట ఉంచినట్లయితే మెల్ట్ అయిపోతుంది. సో ఈ విధంగా క్రీమ్ని రెడీ చేసేసుకున్నాం కదా, దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాటర్ని రెడీ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను 100 గ్రామ్స్ యోగర్ట్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను blueberry cake చేస్తున్నాను కాబట్టి బ్లూబెర్రీ యోగర్ట్ని యూజ్ చేస్తున్నాను. మీరు దీని ప్లేస్లో ఫ్రెష్ కర్డ్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 100 గ్రామ్స్ యోగర్ట్ని ఇందులోకి యాడ్ చేసేస్తున్నానండి. యోగర్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. 8 or 9 tablespoons sunflower ఆయిల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కావాలంటే మీరు ఆయిల్ ప్లేస్లో బటర్నైనా మెల్ట్ చేసి తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి 1 స్పూన్ baking పౌడర్, తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి baking సోడాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు మైదాకి మెజర్మెంట్స్ యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వచ్చేసి షుగర్, 1 కప్ వచ్చి మైదాని యాడ్ చేసుకుంటున్నాను. కాస్త షుగర్ స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక 2-3 స్పూన్స్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొన్ని బ్లూబెర్రీస్ వేస్తున్నాను. నేను ఇక్కడ బ్లూబెర్రీస్ కొంచెం క్వాంటిటీ వేస్తున్నానండి. ఆల్రెడీ నేను బ్లూబెర్రీ యోగర్ట్ని యూజ్ చేస్తున్నాను కాబట్టి మీరు ఫ్రెష్ కర్డ్ కనుక తీసుకున్నట్లయితే బ్లూబెర్రీస్ అనేది కొన్ని ఎక్కువగా ఇందులోకి యాడ్ చేసేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం cake ని బేక్ చేసేదానికోసం ఇక్కడ cake టిన్ని తీసుకోవాలండి. మీ దగ్గర cake టిన్ అవైలబుల్ ఉంటే cake టిన్ తీసుకోండి, లేదా ఇంట్లో మీ దగ్గర ఏదైనా ఇలా రౌండ్ షేప్లో కింద ఫ్లాట్గా ఉన్న గిన్నెలు ఏదైనా ఉంటే వాటినైనా యూజ్ చేసుకోవచ్చు. దానికి ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. తర్వాత బటర్ పేపర్ని ఈ విధంగా అడుగున ప్లేస్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ అవైలబుల్ లేకపోతే మైదా పిండి పొడినైనా దీనిపైన చల్లుకోవచ్చు.
ఈ విధంగా అడుగు భాగాన బటర్ పేపర్ని ప్లేస్ చేసుకొని టిన్ని రెడీగా ఉంచుకోవాలి. పైన కూడా ఈ విధంగా ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ఇదిగోండి, బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి స్పాచులా తీసుకొని ఈ విధంగా ఒకే డైరెక్షన్లోకి మిక్స్ చేసుకోవాలి. అయితే ఇది మరింత టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నేనైతే మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం పాలను కూడా యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్గా ఉంటుంది కాబట్టి మిల్క్ని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను మిల్క్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నానండి, అందుకే మిల్క్ అనేది మీకు ఈ విధంగా అనిపిస్తుంది. ఈ విధంగా ఒకే డైరెక్షన్లోకి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని మనము cake టిన్లోకి యాడ్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా మీకు ఒకవేళ థిక్ కన్సిస్టెన్సీ అనిపిస్తే మిల్క్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ cake బ్యాటర్ వచ్చేంత వరకు ఒకే డైరెక్షన్లోకి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది రావాలి. మిల్క్ పౌడర్ ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇదిగోండి, ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి బ్యాటర్ అనేది రావాలి. cake బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం cake టిన్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా బ్యాటర్ని cake టిన్లోకి యాడ్ చేసేసుకోవాలి. బ్యాటర్ మొత్తం cake టిన్లోకి యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక టూత్ పిక్ తీసుకొని ఈ విధంగా అన్నట్లయితే ఏదన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు ఒకసారి ట్యాప్ చేసేసుకుందాము. తర్వాత cake బ్యాటర్ అయితే రెడీగా ఉంది కదా. ఇప్పుడు బేక్ చేసేదానికోసం ఏదైనా మనము ఒక ప్యాన్ని తీసుకోవాలి. తీసుకొని లోపల స్టాండ్ని పెట్టేసుకోవాలి. పెట్టుకొని ముందుగా ఒక 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకున్న తర్వాత లోపల స్టాండ్తో పాటు ప్రీహీట్ చేసుకోండి. నేనైతే ప్రీహీట్ చేయలేదు, మామూలుగా అయితే 10 మినిట్స్ ముందే ప్రీహీట్ చేసేసుకోండి. చేసుకొని ఇలా కేక్ని మీరు టిన్ పెట్టినట్లయితే తొందరగా బేక్ అవుతుంది. ఇక్కడైతే నేను కొంచెం టైం అనేది నాకు ఎక్కువగా తీసుకుంది. ఇప్పుడు ఇది బేక్ అయ్యే లోపల మనము బ్లూబెర్రీ జామ్ని రెడీ చేసుకుందాము. దానికోసం బ్లూబెర్రీస్ని ఇందులోకి యాడ్ చేసుకొని కాస్త షుగర్ని కూడా వేసుకొని చూసుకొని షుగర్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని దీన్ని బాగా మెల్ట్ చేసుకోవాలి. ఈ జామ్ మనకి ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ విధంగా చక్కగా బాయిల్ అయిన తర్వాత కలర్ చూడండి, ఈ విధంగా టర్న్ అయిపోతుంది. ఇప్పుడు బ్లూబెర్రీస్ బాగా మెత్తపడిపోయి ఉంటాయి కదా, ఈ విధంగా మ్యాషర్ తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తూ మనము ఈ జామ్ని రెడీ చేసుకోవాలి.
ఇదిగోండి, cake అనేది ఒక 80% పాటు బేక్ అయిపోయింది. ఇక్కడ నేనైతే జామ్ని రెడీ చేసుకుంటున్నాను అది బేక్ అయ్యే లోపల. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఇది మనకి థిక్ అయితే కాలేదు. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా మ్యాషర్ తీసుకొని మళ్ళీ ఈ బ్లూబెర్రీస్ అన్నింటినీ మ్యాష్ చేసేస్తున్నాను. ఇలా మ్యాష్ చేసుకొని బాగా థిక్గా జామ్ వచ్చిన తర్వాత మనం స్పూన్తో చెక్ చేసినట్లయితే మనకు తెలిసిపోతుంది, థిక్నెస్ అనేది వస్తుంది జామ్ అనేది. అప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలి. అప్పటిదాకా దీన్ని స్టవ్ పైన పెట్టుకొని మనము జామ్ వచ్చే కన్సిస్టెన్సీ వరకు ఉంచుకోవాలి. ఇదిగోండి, థిక్నెస్ అనేది స్టార్ట్ అయింది. ఇంకా స్టవ్ ఆపేసేద్దాము. తర్వాత దీన్ని చల్లార్చుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇదిగోండి, cake అనేది 90% బేక్ అయింది. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా బేక్ అయిపోయింది కదా. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందాము. ఇదిగోండి, టూత్ పిక్తో ఈ విధంగా గుచ్చి చూసినట్లయితే మనకి టూత్ పిక్కి అంటుకోకుండా ఈ విధంగా పర్ఫెక్ట్గా టూత్ పిక్ అనేది రావాలి. బ్యాటర్ అనేది అంటుకోకూడదు. తడి లేకుండా ఈ విధంగా శుభ్రంగా టూత్ పిక్ అన్నాక మనకి బయటకు వచ్చినట్లయితే cake అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ cake టిన్ని తీసేసుకొని ఈ విధంగా టవల్తో కవర్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా టవల్తో కవర్ చేసుకొని ఉంచుకున్న తర్వాత ఇది కాస్త కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మనం స్క్రేప్ చేసుకుందాము. ఇలా నైఫ్ తీసుకొని సైడ్స్ని ఈ విధంగా స్క్రేప్ చేసుకోవాలి. ఈ విధంగా చుట్టూన ఒకసారి స్క్రేప్ చేసుకొని దీన్ని మనం డిమోల్డ్ చేస్తే సరిపోతుంది. మనం ఆల్రెడీ బటర్ పేపర్ని ప్లేస్ చేసాం కాబట్టి ఈజీగా మనకు వచ్చేస్తుంది. ఈ విధంగా డిమోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఈజీగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని రిమూవ్ చేసేసుకుందాము. ఈ విధంగా బటర్ పేపర్ని కూడా రిమూవ్ చేసేసుకోవాలి. అనుకున్న దానికంటే కూడా చక్కగా బేక్ అయింది. ఇదిగోండి, చాలా స్పాంజీగా వచ్చింది చూడండి. దగ్గరికి చూపిస్తాను. ఇదిగోండి, చాలా స్పాంజీగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం మీకు కావాలంటే 3 లేయర్స్గా కట్ చేసుకోవచ్చు, లేదా 2 లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు. ఒక మిషన్ థ్రెడ్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. లేదా నైఫ్తో అయినా ఈ విధంగా 2 పార్ట్స్గా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మిల్క్ తీసుకొని ఈ విధంగా కేక్ని కాస్త మెత్తబడడం కోసం మిల్క్ తీసుకొని ఈ విధంగా cake మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఒక స్లైస్ తీసుకొని దీనికి ఈ విధంగా మిల్క్ని అప్లై చేసేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు షుగర్ సిరప్నైనా అప్లై చేసేసుకోవచ్చు. నేను జామ్ అవన్నీ యూస్ చేస్తున్నాను కాబట్టి షుగర్ సిరప్ అనేది వేయలేదండి. డైరెక్ట్గా మిల్క్ని నేను ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. తర్వాత ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని ఈ విధంగా అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న జామ్ని కూడా అప్లై చేసుకొని నెక్స్ట్ పార్ట్ కూడా పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం విప్పింగ్ క్రీమ్ని cake చుట్టూ అప్లై చేసేసుకోవాలి.
ఈ విధంగా వైట్ క్రీమ్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇంకొక పైపింగ్ బ్యాగ్లోకి ఈ విధంగా బ్లూ కలర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా నేను డెకరేట్ చేసుకున్నానండి. అండ్ పైన జామ్తో ఈ విధంగా రెడీ చేసేస్తున్నాను. అండ్ ఫైనల్లీ ఈ విధంగా మళ్ళీ పైన క్రీమ్తో అప్లై చేసేసుకుంటున్నాను. అంతే అండి, మనకు వచ్చిన థాట్స్ ప్రకారం ఇంట్లోనే హైజీనిక్గా మన చేతులతో మనం కేక్ని రెడీ చేసేసుకోవచ్చు. ఎలాంటి అకేషన్కైనా మనం ఈజీగా బేకరీ స్టైల్లో ఇంట్లోనే కేక్ని ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.